Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి స్కీమ్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఖచ్చితంగా మనకి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కొన్ని పథకాల మీద క్వశ్చన్స్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది ఇండియన్ ఎకానమీ రిలేటెడ్. అయితే మనం ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో పాలిటీ, హిస్టరీ, ఎకానమీకి సంబంధించి అలాగే కరెంట్ డేటా కూడా చేస్తున్నామండి. మీకు గనక పూర్తిగా థియరీ క్లాసెస్ లేదంటే టెస్ట్ సిరీస్లు కనుక కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది, లేదా కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. ఇండియన్ ఎకానమీ కోర్స్ కూడా అందులో ఉంది 199 రూపీస్కి. ఇండియన్ పాలిటీ కూడా 199కి ఉంది, హిస్టరీ 199 ఉంది. అలాగే మీకు టెస్ట్ సిరీస్లు కావాలంటే ఏదైనా మీకు 99 రూపీస్కి ఉన్నాయి. దీంతో పాటు 299, 399, 499 ఇలా మీకు different different courses different different వ్యాలిడిటీస్తో మీకు అందుబాటులో ఉన్నాయి. ఓకే, ఖచ్చితంగా యాప్ని అయితే డౌన్లోడ్ చేయండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఫ్లాగ్షిప్ స్కీమ్ అంటే ఏంటంట? ఫ్లాగ్షిప్ స్కీమ్ అంటే ఏంటి? Core of the Kora, Kora optional, లేదా స్టేట్ గవర్నమెంట్ స్కీమ్సా, లేదా ఏ అండ్ బి అంటే ఈ రెండునండి. కోర్ ఆఫ్ the core స్కీమ్స్ని మరి అలాగే నెక్స్ట్ కోర్ స్కీమ్స్ అనమాట ఫ్లాగ్షిప్ స్కీమ్స్ అంటారు. వాస్తవానికి మనకి 2014లో ఎన్డీఏ ప్రభుత్వం అంటే మనకి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చిన తర్వాత శివరాజ్ సింగ్ చౌహాన్ నేతృత్వంలో ఒక కమిటీని అపాయింట్ చేశారండి. ఆయన అప్పుడు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉండేవారు శివరాజ్ సింగ్ చౌహాన్ గారు. ఆయన నేతృత్వంలో కమిటీ వేస్తే ఆ కమిటీ ఏం చేస్తుందంటే టోటల్ స్కీమ్స్ని మూడు రకాలుగా డివిజన్ చేసింది. ఒకటి కోర్ స్కీమ్స్, రెండోది core of the core, core and optional అని ఈ మూడు స్కీమ్స్ అనమాట చెప్పింది అనమాట. ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి. ఇక్కడ చూడండి, కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం అమలు చేస్తున్న పథకాల్లో అతి ముఖ్యమైన పథకాలని ఫ్లాగ్షిప్ స్కీమ్స్ అంటారంట. ఓకే, అయితే ఈ ఫ్లాగ్షిప్ అనేది ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం. సముద్రంలో జరిగే యుద్ధాల్లో కీలక పాత్ర పోషించినంత ఈ పదాన్ని వాడుకలోకి ఉపయోగిస్తున్నారనమాట. సముద్రంలో వారసులను అనమాట ఫ్లాగ్షిప్ అనే పదాన్ని వాడతారు. సో దాన్ని పథకాలకు అమలు చేస్తూ ఎవరైతే ఆ బెనిఫిషియరీస్ ఉంటారో వాళ్ళకనమాట మంచి అడ్వాంటేజెస్ ఉండే విధంగా, అంటే చాలా ఇంటెన్సిటీతో ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి స్కీమ్స్ అనే ఉద్దేశం అనమాట దీనికి ఫ్లాగ్షిప్ అని పెట్టడం జరిగిందండి. ఓకే, మరొకసారి చూద్దాం. చూడండి, flagship schemes are programs launched by the government of India to improve the living standards of the people and reduce poverty. అంటే పేదరికాన్ని తగ్గించి ప్రజల యొక్క జీవన నాణ్యతను పెంచడం కోసం ఇంప్లిమెంట్ చేస్తున్నవి మనకి ఫ్లాగ్షిప్ స్కీమ్స్ అనమాట. The goal is to ensure that the benefits of growth shared by all the sectors of the society, especially the poor and weaker sections. Some examples of flagship schemes మనం తీసుకుంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన, అలాగే National Rural Employment Guarantee Act అంటే NREG అనమాట, నరేగా అంటారు దీన్ని యాక్చువల్లీ. ఇప్పుడు మనం Mahatma Gandhi National Rural Employment Guarantee Programme యాక్ట్గా చెప్తున్నాం మనం. Next National Social Assistance Programme అండి. ఓకే, ఇది వచ్చేసి ఆవాస్ యోజన అంటే ఏంటంటే హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించింది అనమాట. నెక్స్ట్ మిడ్ డే మీల్ అండి. నేషనల్ సోషల్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్ అంటే ఏంటి? సామాజిక భద్రత అంటే పెన్షన్ ఇవ్వడం అనమాట actually. Okay, next mid day meals అంటే మనకి మధ్యాహ్న భోజన పథకం అండి. Next National Rural Health Mission అండి, ఆరోగ్య మిషన్ అనమాట గ్రామీణ ప్రాంతాల్లో. తర్వాత Jawaharlal Nehru okay National Urban Renewal Mission అనమాట. అంటే మనకి ఏవైతే అర్బన్ ప్రాంతాల్లో అనమాట ఓకే ఫెసిలిటీస్ అనమాట. చూడండి, flagship schemes of the government of India అనమాట ఇది కూడా. ఓకేనండి, నేషనల్ అర్బన్ రెన్యువల్ మిషన్ అనమాట ఇది యాక్చువల్లీ. అంటే మనకి అర్బన్ ప్రాంతాలు అంటే సిటీస్, టౌన్స్ ఏవైతే ఉంటాయో అక్కడ అనమాట మనకి లైక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనుకోండి ఒక రకంగా. సో ఇవన్నీ కూడా ఏంటంటే అంటే they are the flagship schemes అని చెప్పొచ్చు మనం ఇక్కడ. రైట్, మనం నెక్స్ట్ చూద్దామండి. ఎంపీ లాడ్స్ పథకానికి సంబంధించి క్రింది వాళ్ళ సరికానిది ఏది? Which of the following is not true with respect the MP LAD? First of all MP LAD అంటే ఏంటి? ఎంపీ లాడ్ స్కీమ్ అంటే, ఎంపీ లాడ్ ఏంటంటే అంటే మనకి member of parliament local area development scheme అండి. దీన్ని పివి నరసింహారావు గారి ప్రభుత్వం టైంలో మనకి దీన్ని తీసుకురావడం జరిగిందనమాట. అయితే మరి ఈ స్కీమ్కి సంబంధించి సరికానిది ఏంటంటే ప్రతి సంవత్సరం లోక్సభ మరియు రాజ్యసభ సభ్యుల కంటే 5 కోట్లు కేటాయిస్తారంట. మరి దీన్ని విద్య, వైద్యం, రహదారులు వంటి ఆస్తుల సృష్టి జరిగే విధంగా నిధులను ఖర్చు చేయాలంట. అంటే ఎడ్యుకేషన్కి, హెల్త్కి, అలాగే నెక్స్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ఖర్చు పెట్టాలంటే ఈ డబ్బులు. అయితే 15% నిధులు ఎస్సీలు నివసించే ప్రాంతాలకు, 7.5% నిధులు ఎస్టీ నివాస ప్రాంతాలకు ఖర్చు పెట్టాలంట. అంటే schedule caste and schedule tribes ఉండే ప్రాంతాల్లో 22.5% ఎస్సీ అయితే 15, ఎస్టీ అయితే 7.5 ఖర్చు పెట్టాలంటే ఈ డబ్బుల్ని. ఈ పథకం పనుల యొక్క నిధుల వినియోగం మండల రెవెన్యూ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఉంటాయంట, అంటే ఎంఆర్ఓల ఆధ్వర్యంలో ఉంటాయంట. సో ఇది రాంగ్ ఆన్సర్ ఏదంటే ఇదండి, ఇది డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఉంటాయి యాక్చువల్లీ. ఓకేనండి, మనకి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉంటాయన్నమాట. చూడండి, ఎంపీ లాడ్స్ అన్నారు కదా, ఎంపీ అంటే ఏంటంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అనమాట. Whether member of Lok Sabha, Rajya Sabha అనమాట. ఇది ఇనీషియల్గా కోటి రూపాయలు ఉండేది యాక్చువల్లీ. మనకి కోవిడ్ టైంలో కొన్నాళ్ళ పాటు ఆపారు ఈ స్కీమ్ని అనమాట. ఓకే, సో 5 కోట్లు రిలీజ్ చేస్తారండి. 5 కోట్లు అయిన మనకి రిలీజ్ చేసిన తర్వాత అంటే ఫైనాన్షియల్ ఇయర్ని బేస్ చేసుకొని రిలీజ్ చేస్తారనమాట. ఆ ఫైనాన్షియల్ ఇయర్ ఫినిష్ అయిపోయిన తర్వాత ఏవైతే ఫండ్ మిగిలిపోతుందో ఆ నిధులు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ రెన్యువల్ అవుతాయి 5 crores అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి 5 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత దేని దేనికి ఖర్చు పెట్టాలి ఎస్పెషల్ అంటే ఎడ్యుకేషన్ కోసం, హెల్త్కి సంబంధించి, నెక్స్ట్ రహదారులు వంటి ఆస్తుల యొక్క సృష్టి జరిగే విధంగా దీన్ని ఓకే ఖర్చు పెట్టాలంటే యాక్చువల్లీ. అలాగే ఎస్పెషల్ ఏంటంటే 15% ఫండ్స్ మాత్రం ఖచ్చితంగా షెడ్యూల్ మనకి కాస్ట్ ప్రాంతాల్లోని షెడ్యూల్ ట్రైబ్స్కి అయితే 7.5 ఖర్చు పెట్టాలి. చాలా చాలా ఇంపార్టెంట్ ఎంపీ లాడ్స్ స్కీమ్ అనేది. అయితే మరి ఎవరి ఆధ్వర్యంలో ఈ నిధులు ఉంటాయంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఉంటాయన్నమాట యాక్చువల్లీ. అంటే నిధులు ఈ వినియోగం అంతా కూడా కలెక్టర్ చేతిలో ఉంటుందన్నమాట యాక్చువల్లీ. మనకి ఇండియాలో తీసుకుంటే పార్లమెంట్ సభ్యులు ఎంతమంది అంటే మనకి 543 మెంబర్స్ లోక్సభకు ఉన్నారు ప్రస్తుతానికి. అలాగే 245 మెంబర్స్ వచ్చేసి మనకి రాజ్యసభలో ఉన్నారండి. ఓకే, మొత్తం దాదాపు 788 మెంబర్స్ అనమాట యాక్చువల్లీ. దాదాపు మనకి 788 మంది ప్రస్తుతానికి అనమాట. సో 788 ఇంటూ 5 అనమాట, అప్రాక్సిమేట్లీ ఎంతండి 4,000 కోట్ల, 4,000 కోట్లు అప్రాక్సిమేట్లీ అనమాట. ఎందుకంటే మనకి అక్కడ 60 crores తీసేస్తే 3,900 ఓకే 40 crores అనమాట రిలీజ్ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి సంవత్సరం కూడా. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, MGNREGA చట్టంలో కల్పించిన హక్కులకి సంబంధించి సరికానిది ఏంటి? మనకి భారతదేశంలో గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉందండి. ఓకే, స్టార్టింగ్లో అప్పుడు ఇందిరాగాంధీ గారు Prime Minister గా ఉన్నప్పుడు ఓకే రూరల్ ఏరియాస్లో అనమాట ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం కోసం ప్రారంభించారు అప్పట్లో గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరుతో. కాకపోతే దానికి చట్టబద్ధత లేదు, గ్యారంటీ లేదు యాక్చువల్లీ. ఎందుకు గ్యారంటీ లేదు, చట్టబద్ధత గ్యారంటీ ఎందుకు లేదంటే చట్టబద్ధత లేదు కాబట్టి. అయితే 2004లో యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే వాళ్ళు ప్రామిస్ కూడా చేశారనమాట ఎలక్షన్ క్యాంపెయినింగ్లో భాగంగా, ఉపాధి హామీ పథకానికి చట్టబద్ధత తీసుకొస్తామని చెప్పి. సో దాన్ని బేస్ చేసుకొని 2004లో NREGA పేరుతో స్కీమ్ తీసుకొచ్చారండి. NREGA అంటే National Rural Employment Guarantee Scheme అనమాట, NREGS పేరుతో. అయితే ఆ స్కీమ్ని ఓకేనండి ఇంప్లిమెంటేషన్ చేశారంటే తర్వాత పార్లమెంట్లో దీనికి చట్టబద్ధత కల్పించారు. పార్లమెంట్లో చట్టబద్ధ అంటే భారతదేశంలో చట్టం ద్వారా ఇంప్లిమెంట్ అవుతున్న ఏకైక స్కీమ్ ఇది యాక్చువల్లీ. అయితే ఈ స్కీమ్లో అనమాట కొన్ని ప్రివిలేజెస్ ఇచ్చారండి ఎవరైతే ఎంప్లాయ్మెంట్ కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళకి. ఇదేంటి మెయిన్లీ ఏంటంటే వలసలు ఆపడం కోసం ప్రధానంగా ఉపయోగపడుతుంది. అలాగే పేదరికం తగ్గించడం దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్ అనమాట. చూద్దాం ఒకసారి. జాబ్ కార్డు పొందే హక్కు ఉంటుందట, నిరుద్యోగ భృతి పొందే హక్కు ఉంటుందంట, పని కోరిన నెల రోజుల్లో పని పొందే హక్కు ఉంటుందంట, 5 కిలోమీటర్ల వ్యాసార్థంలో పని పొందే హక్కు ఉంటుందంట. ఈ నాలుగిట్లో ఏది కానిదని అడిగాము. చూడండి, 15 డేస్లో వస్తుందండి పని పొందే హక్కు. వితిన్ 50 అంటే పని కోరినటువంటి 15 డేస్లో జాబ్ వచ్చే విధంగా ప్రివిలేజ్ అంటే హక్కులు అనమాట. యాక్చువల్ అవి రూపొందించడం జరిగింది ఈ చట్టంలోని. సో ఒకసారి ఈ ప్రివిలేజెస్ ఏంటో ఒకసారి చెక్ చేద్దామండి మనం. వాస్తవానికి తీసుకుంటే మనకి MGNREGA అనేది మనకి ఏంటండి అంటే NREGA పథకం అనేది మనకి ఓకే 2004లో మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. చట్టబద్ధత కల్పించారు. దీనికి ఎప్పుడు చట్టబద్ధత కల్పించారంటే 2005లో చట్టబద్ధత కల్పించారు. అలాగే మహాత్మా గాంధీ గారి పేరు యాడ్ చేసిన సంవత్సరం ఏంటంటే మనకి 2009లో మనకి యాడ్ చేయడం జరిగింది. అయితే ఈ స్కీమ్కి చట్టబద్ధత కల్పించారు 2005లోనే. 2006 ఫిబ్రవరి 2వ తేదీన ఓకే అనంతపురం జిల్లా బండ్లపల్లిలో స్టార్ట్ అయింది. చట్టం అమలు అనేది 2006లో ప్రారంభమైంది అనమాట. బండ్లపల్లి అనంతపురం డిస్ట్రిక్ట్లో స్టార్ట్ అయింది. ఓకే, ఆ తర్వాత దేశవ్యాప్తంగా కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఇప్పుడు. మరి ఈ చట్టంలో ఉన్న హక్కులు ఒకసారి తీసుకుంటే జాబ్ కార్డు పొందే హక్కు ఉంటుంది. ఒకసారి ఎప్పుడైతే ఎన్రోల్ అవుతారో 18 years దాటాలన్నమాట. యాక్చువల్లీ 18 years దాటిన వాళ్ళకి అనమాట ఇది. నెక్స్ట్ పని కోరిన 15 రోజుల్లోనే పని పొందే హక్కు ఉంటుంది. నిరుద్యోగ భృతి ఒకవేళ కనుక ఓకే వాళ్ళు అనుకున్న టైంలో కనుక వాళ్ళు పని 100 రోజుల పని అనమాట, సంవత్సరంలో 100 days work దొరకకపోతే వాళ్ళకి అనమాట అన్ఎంప్లాయ్మెంట్ ఎలివెన్స్ దొరికే అవకాశం ఉంది. ప్రణాళిక రూపొందించి పనుల తయారీ హక్కు 5 కిలోమీటర్ల వ్యాసార్థంలో అంటే రేడియస్ అనమాట, అంటే ఎక్కడో కాకుండా కొంచెం లోకల్లో ఉండే విధంగా. నెక్స్ట్ పని ప్రదేశాల్లో ఉండే ప్రివిలేజెస్ సౌకర్యాలు అనమాట, అంటే వాళ్ళకి ఓకేనండి వాళ్ళకి ఫెసిలిటీస్ అనమాట. నెక్స్ట్ 7, 8 ఏంటంటే ప్రకటించిన వేతన రేటు పొందే హక్కు మరియు 15 రోజుల్లో వేతన హక్కు, అంటే పని చేసిన 15 డేస్లోనే మనీ అనేది రిలీజ్ అయ్యేటట్టు. నెక్స్ట్ 9, 10 ఏంటంటే కాల పరిమితిలో సమస్యల పరిష్కారం, ఉమ్మడి సామాజిక తనిఖీ నిర్వహించే హక్కు, ఉపాధి హామీ చట్టం, ఖర్చుకు సంబంధించిన సామాజిక తనిఖీలు చేసే హక్కు కూడా ఉంటుందన్నమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ కనుక ఈ ప్రివిలేజెస్ కనుక ఇంప్లిమెంట్ చేయకపోతే ఇది చట్టబద్ధత కలిగింది కాబట్టి దీని మీద అనమాట తనిఖీలు కూడా ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్ స్కీమ్ ఇది. Okay right. So మన నెక్స్ట్ చూద్దామండి. జలజీవన్ మిషన్ పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారండి? జలజీవన్ మిషన్ 2018, 2020, 2019, 2021 2019లో మనకి జలజీవన్ మిషన్ పథకాన్ని ప్రారంభించారనమాట. ఒకసారి చూద్దాం. చూడండి, జలజీవన్ మిషన్ అనేది 2019లో స్టార్ట్ అయింది. అయితే కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ద్వారా దేశంలో అన్ని గృహాలకు సురక్షిత తాగునీరు అందించాలనే లక్ష్యంతో ప్రారంభించారు దీన్ని. అంటే భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం అందరికీ కూడా అనమాట ఓకే, ఏదైతే మనకి ఫ్రెష్ వాటర్ ఉంటుందో దాన్ని ఇవ్వడం అనేది దీని యొక్క లక్ష్యం. గ్రామీణ ప్రాంతాల్లో అయితే కేవలం 17% మందికి మాత్రం అప్పటికి ఉందన్నమాట ట్యాప్ ద్వారా నీటి వస్తుంది. 2024 నాటికి అన్ని గృహాలకు కుళాయి ద్వారా నీటి సరఫరా పథకాన్ని వ్యయం వచ్చేసి మనకి 3,60,000 కోట్లతో, అంటే 2025 అంటే 2019లో ప్రారంభించారు, 5 ఇయర్స్లో అనమాట. 3,60,000 ఖర్చు పెట్టి మొత్తం ఇంటింటికి ఓకేనండి సురక్షిత తాగునీరు ఇవ్వాలనేది టార్గెట్ పెట్టారనమాట. మరి ఈ వ్యయం ఏదైతే మనకి ఈ మనీ ఏదైతే ఉందో ఎలా ఎవరు భరిస్తారంటే మనకి కేంద్ర రాష్ట్రాలు సంయుక్తంగా భరిస్తారనమాట. యాక్చువల్ అంటే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్. ఇక్కడ ఒకసారి చూద్దాం. ఈశాన్య రాష్ట్రాల్లో అయితేనంట నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో 90% సెంట్రల్ గవర్నమెంట్ పెడితే 10% స్టేట్ గవర్నమెంట్ వాటా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆ స్టేట్లో ఒక 100 కోట్లు ఖర్చు అయింది అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు నేను. ఓ 100 కోట్లు అనుకోండి, 90 కోట్లు గవర్నమెంట్ పెట్టుకుంటే 10 కోట్లు ఏదైతే ఈశాన్య రాష్ట్రం ఉంటుందో వాళ్ళు పెట్టుకుంటారు. మిగతా రాష్ట్రాలకి 50-50, సెంట్రల్ గవర్నమెంట్ 50%, స్టేట్ గవర్నమెంట్ 50%. అయితే మరి టార్గెట్ ఏంటంటే ఒక రోజుకంట సగటుగా ఒక వ్యక్తికి 55 లీటర్స్ తాగునీరు అందించడం టార్గెట్ అండి, 55 లీటర్లు. ఓకేనండి. వాన నీటి సంరక్షణ, భూగర్భ జలాల పెంపు, మరుగునీటిని సిద్ధి చేసి పునర్వినియోగం చేయటం, ఇవన్నీ కూడా అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో ఇవన్నీ టార్గెట్లు అనమాట. యాక్చువల్లీ భూగర్భ జలాలు పెంచడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వర్షపు నీరుని సంరక్షించడం మెయిన్ టార్గెట్. మనకేంటంటే వర్షపు నీరు వస్తుంది కానీ అది కనుక ఫ్లోలో వెళ్ళిపోయి సముద్రంలో కలిసిపోయింది అనుకోండి ఎగ్జాంపుల్, దానివల్ల ఏమవుతుందంటే వర్షం పడినా సరే ఉపయోగం ఉండదు అనమాట. అలా కాకుండా ఆ వాటర్ని కనుక మనం స్టోర్ చేసుకోగలిగితే దాన్ని ఫిల్టర్ చేస్తే మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ వాటర్ స్టోర్ చేయడానికి కూడా ఈ పథకం ఉపయోగపడుతుంది. నెక్స్ట్ అలాగే భూగర్భ జలాల పెంపు. ఓకే, సో ఇప్పుడు ఏంటి భూగర్భ జలాలు ఎలా పెరుగుతాయంటే ఉన్న వర్షపు నీటిని కనుక వాళ్ళు స్టోర్ చేసుకునే విధంగా కనుక అన్ని సౌకర్యాలను క్రియేట్ చేయగలిగితే భూమిలో వాటర్ ఇంకిపోయి ఉంటుందన్నమాట, బయటికి వెళ్ళిపోకుండా. అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు భూగర్భ జలాలు ఎలా అంటే మనకి ఏమైనా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఏదైనా చేసినప్పుడు అనమాట మనం వాటర్ అనేది బయటికి తీస్తున్నాం. యాక్చువల్లీ భూగర్భ జలాల్లోంచి మోటార్ వస్తుంది, మనం ఈరోజు ట్యాప్ తిప్పగానే వాటర్ వస్తుంటే కింద నుండి వస్తున్నాయి మనకి. అలా అవి ఇంకిపోతే ప్రాబ్లం కదా, సమస్యలు వస్తాయి, చాలా లోతుకి తవ్వాల్సి వస్తుంది, చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అనమాట ఇందులో జాగ్రత్తలు తీసుకుంటారు. నెక్స్ట్ మరుగునీటిని శుద్ధి చేసి పునర్వినియోగం చేయటం. ఓకేనండి, ఇవన్నీ కూడా జలజీవన్ మిషన్లో భాగంగా చేస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడాను. మరి ఇక్కడ తీసుకుంటే పథకాన్ని అమలు చేసే భాగంలో వ్యవస్థలు కూడా నాలుగు ఉన్నాయి, నాలుగు సిస్టమ్స్ ఉంటాయన్నమాట. Central government, state government, district level plus గ్రామీణ లెవెల్, ఈ నాలుగు కూడా పనిచేస్తాయి. జాతీయ జలజీవన్ మిషన్ అయితే కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. మరుగునీటి మిషను ఓకేనండి, రాష్ట్ర తాగునీరు, జిల్లా తాగునీరు, గ్రామ తాగునీరు అనేది మరుగునీటి మిషన్ కింద చెప్తారు. జాతీయ జలజీవన్ మిషన్లో భాగంగా మరుగునీటి మిషన్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ స్టేట్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో, గ్రామీణ ప్రాంతాల్లో చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించిన అచీవ్మెంట్స్ కూడా మీకు ఏమైనా సరే లేటెస్ట్గా న్యూస్లోకి వస్తే కూడా మీరు చదువుకోవచ్చు. రైట్, మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన పథకానికి సంబంధించి క్రింది వల్ల సరికైనది. వెరీ రీసెంట్ ఇది, యాక్చువల్లీ చాలా రీసెంట్గా స్టార్ట్ అయినటువంటి స్కీమ్ ఇది. ఏంటో ఒకసారి చూద్దాం, ఒకసారి చూడండి. ఎందుకంటే ఆయుష్మాన్ భారత్ అనేది ఎప్పుడో స్టార్ట్ చేశారండి, కానీ ఆయుష్మాన్ భారత్ కంటిన్యూ చేస్తూ ఇంకొంచెం మనకి ఎక్స్ట్రాగా యాడ్ చేస్తారు. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కూడా అనేది యాడ్ చేశారనమాట. అదేంటో చూద్దాం. దేశవ్యాప్తంగా అంట 6 కోట్ల మంది సీనియర్ సిటిజన్లకు లబ్ధి చేకూరుతుందంట ఇది.
ఎవరైతే సీనియర్ సిటిజన్లు ఉంటారో వాళ్ళకి అడ్వాంటేజ్ అయ్యే విధంగా దీన్ని ప్రారంభించారు. దాదాపు 6 crores members కంట ప్రతి కుటుంబానికి కూడా 5 లక్షల వరకు బెనిఫిట్ ఉంటుందండి. అంటే హెల్త్కి సంబంధించిన అడ్వాంటేజ్, హెల్త్ కార్డు ఇస్తారు, 5 లక్షల వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది. ఈ పథకానికి పేద ధనిక తారతమ్యం లేకుండా అందరికీ వర్తిస్తుందంట. అంటే ఇది మనకి రిచ్ అని కానీ పూర్ అని కానీ, ఓకే, బిలో పావర్టీ లేని అప్పర్ పావర్టీ లేని ఇలాగే ఉండదన్నమాట, అందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే ఇది ఎవరికంటే సీనియర్ సిటిజన్లకు సంబంధించింది కాబట్టి. ఈ పథకం యొక్క లబ్ధిదారులు 60 సంవత్సరాలు దాటిన వారంట. అంటే 60 ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ ఇది వర్తిస్తుంది. అంటే ఇది రాంగ్ అండి, 70 ఇయర్స్ అనమాట యాక్చువల్లీ. ఇది ఇంపార్టెంట్ మనకి. 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇది వర్తిస్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకే, ఇక్కడ చూడండి, పేద ధనిక తారతమ్యం లేకుండా దేశవ్యాప్తంగా 70 ఏళ్ళు పైబడిన వారందరికీ కూడా 5 లక్షల ఉచిత ఆరోగ్య బీమా అందించే పథకాన్ని అక్టోబర్ 29, 2024లో మనకు తీసుకొచ్చారు. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద తీసుకొచ్చిన ఈ సదుపాయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2024 అక్టోబర్ ఈ సంవత్సరం స్టార్ట్ అయింది స్కీము. 9వ ఆయుర్వేద దినోత్సవంలో, 9th Ayurveda ఓకేనండి దినోత్సవంలో ధన్వంతరి జన్మదినం, మనకు తెలిసిన కదా ఆయుర్వేదం ఎవరంటే ధన్వంతరి మనకు కనుక్కున్నారని. సో డిస్కవర్డ్ బై ధన్వంతరి అనమాట. సో ధన్వంతరి జన్మదినోత్సవం సందర్భంగా దీన్ని అనమాట ప్రారంభించారండి. అర్హులైన వారికి ఒక ఆయుష్మాన్ భారత్ వయోవందన కార్డులను పంపిణీ చేస్తారు. వయోవందన అనేది ఓకే అంటే మనకేంటంటే ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి అనమాట వయోవందన కార్డుని మనకి డిస్ట్రిబ్యూట్ చేశారు. దేశవ్యాప్తంగా 6 కోట్ల మంది సీనియర్ సిటిజన్లకి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందని అంచనా వేస్తానంట. ఆయుష్మాన్ కార్డు ఉన్నటువంటి వృద్ధులు కుటుంబం ప్రాతిపదికన ఏటా 5 లక్షలు అంటే ఇయర్లీ 5 lakhs వరకు ఇన్సూరెన్స్ ఉంటుందన్నమాట. ఒకవేళ 70 ఇయర్స్ దాటిన వాళ్ళు ఇద్దరు ఉన్నారనుకోండి, 2.5 lakhs 2.5 lakhs cover అవుతుందంట యాక్చువల్లీ ఇక్కడ. ఓకేనండి, సగం సగం ప్రయోజనం వర్తిస్తుంది. ఓకేనండి. సో చాలా చాలా ఇంపార్టెంట్. ప్రైవేట్ వైద్య ఆరోగ్య బీమా, కార్మిక బీమా కింద ప్రయోజనం పొందుతున్న వరకు 5 లక్షల వరకు ప్రయోజనం పొందచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ స్కీమ్ ఇది. దీని మీద డెఫినెట్గా మనకు క్వశ్చన్ వచ్చే అవకాశం. నెక్స్ట్ అండి, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం యొక్క లబ్ధిదారులు ఎవరు? విశ్వకర్మ పథకం ఎవరికి సంబంధించింది? కుల వృత్తుల వారికే, సంప్రదాయ చేతి వృత్తుల వారికే, వ్యవసాయదారులకే, పారిశ్రామికవేత్తలకే? అంటే ఇది వచ్చేసి సంప్రదాయ చేతి వృత్తుల వరకు అండి. అంటే కన్వెన్షనల్గా మనకి ఎవరైతే హ్యాండ్లూమ్ వర్కర్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించింది అనమాట విశ్వకర్మ యోజన అనేది. 2023 ఆగస్టు 15న స్వతంత్ర దినోత్సవ జెండా వందన కార్యక్రమంలో ప్రకటించారనమాట Prime Minister of India. August 16న కేంద్ర కేబినెట్ ఆమోదించింది. 13,000 కోట్లతో 5 ఏళ్ల పాటు దీన్ని అమలు చేస్తారండి. ఇది ఒక సెంట్రల్ సెక్టార్ స్కీమ్, అంటే కేంద్ర ప్రభుత్వ ప్రయోజన పథకం అనమాట. సంప్రదాయ చేతి వృత్తులు, గ్రామీణ కుటీర పరిశ్రమలు, చిన్న చిన్న పనిముట్లతో ఎవరైతే వస్తువులు తయారు చేస్తారో వాళ్ళందరికీ బెనిఫిట్ అయ్యే విధంగా అనమాట. అంటే లోన్స్ ఇస్తారనమాట ఇందులో. ఓకే, ఈ పథకంలో భాగంగా విశ్వకర్మ సర్టిఫికేట్లు ఇస్తారట, ప్రత్యేకంగా గుర్తింపు కార్డులు ఇస్తారు. బ్యాంకు నుండి 5% వడ్డీపై మొదటి దశలో 1,00,000 వరకు రుణ సదుపాయం. అంటే ఫస్ట్ ఫేజ్లో దాదాపు 1 lakh వరకు డబ్బులు ఇస్తారండి. దానికి ఎంత అంటే 5% అనమాట రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఓకే, చాలా చాలా తక్కువ అనమాట యాక్చువల్లీ. అంటే ఓకే, రెండవ దశలో అయితే 2 లక్షల సదుపాయం ఇస్తారంట. రుణాలతో ఓకే ఆధునిక నాణ్యమైన మెరుగైన పనిముట్లు యంత్రాలను కొనుక్కొని ఉత్పత్తి నాణ్యత, అధిక ఆదాయం, సంప్రదాయ చేతివృత్తుల పరిరక్షణ మెయిన్ అనమాట. అంటే వాళ్ళు ఏంటంటే ఏవి వాళ్ళు ఏవైతే తయారు చేస్తారో వాళ్ళ పనిముట్లు ఏవైతే అవసరమైన ఉంటాయో అవన్నీ కొనుక్కోవడానికి అనమాట అవకాశం ఉంటుంది. ఇందులో ఫస్ట్ ఫేజ్లో 1 lakh ఇస్తారు, తర్వాత అది క్లియర్ అయిన తర్వాత మరో 2 lakhs కూడా ఇస్తారనమాట యాక్చువల్లీ. సో ఆ డబ్బులతో అనమాట వాళ్ళు కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని దాంతో ఇంకొంచెం క్వాలిటీ ప్రోడక్ట్లను తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. మొదటి దశలో 18 రకాల సంప్రదాయ చేతి వృత్తులను గుర్తించారంటే ఎగ్జాంపుల్ తీసుకుంటే కుండలు తయారు చేసేవారు, వడ్రంగి, బంగారు పని, నేత పని, ఇవి అందరికీ శిక్షణ ఎవరైతే పూర్తి చేసుకుంటారో వాళ్ళకి 15,000 విలువైన పనిముట్లు ఇస్తారంటే ఆధునిక ఉపకరణాలు కూడా కొనుగోలు చేసే సహకారం ఉంటుందంట. ఇవండి ఈ రోజుకు సంబంధించినటువంటి టీవీడీల స్కీమ్స్. ఇంకా నేను చేస్తాను గ్యారంటీగా, నెంబర్ ఆఫ్ స్కీమ్స్ నేను మీకు ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఏది మీకు ఎక్స్ప్లెయిన్ చేసినా చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు చెప్పినటువంటి కంటెంట్ కూడా మన టెస్ట్ సిరీస్కి సంబంధించిన ఎకానమీ టెస్ట్ సిరీస్ దాంట్లో కూడా ఈ పీడిఎఫ్ పెడతాను. ఆల్రెడీ స్కీమ్స్కి సంబంధించిన పీడిఎఫ్ నేను తయారు చేస్తున్నాను, అవన్నీ కూడా మీకు అందులో నేను ప్రొవైడ్ చేస్తాను గ్యారంటీగాను. సెంట్రల్ స్కీమ్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఒక 2 డేస్లో ఒక పీడిఎఫ్ అయితే అప్లోడ్ అవుతుంది. ఇది కాకుండా మొత్తం ఓవరాల్గా వరుసగా ఈ మధ్య నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం 14 నుంచి ఇప్పటివరకు పెట్టిన స్కీమ్స్ అన్నీ కూడా నేను అప్డేట్ చేసి పీడిఎఫ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఎకానమీ టెస్ట్ సిరీస్ అయితే 99 రూపీస్ అండి. అలాగే ఎకానమీ క్లాసెస్ అయితే మీకు 199 రూపీస్ పడుతున్నాయి. ఏ కోర్స్ అయినా 199 ఉంది ప్రజెంట్ అయితే, తర్వాత ఇది పెరిగే అవకాశం ఉండొచ్చు అనమాట. సో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీరు Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, సో మీకు నెంబర్ ఆఫ్ క్లాసెస్ అందుబాటులో ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేలిస్ట్లో కూడా మీకు ఎన్ నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.